ఓకే, V5 న్యూస్కి స్వాగతం తెలియజేస్తూ ఈరోజు వికారాబాద్ జిల్లా కులక్చర్ల మండలం కులక్చర్ల స్థానిక కేంద్రంలో మనం ఉన్నాం. వాస్తవానికి ఇక్కడ సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ఒకే పార్టీకి పనిచేస్తున్నటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి ఎవరు అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో ముఖ్యంగా డిసిసి ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి తనే బొలుసని భీమిరెడ్డి గారు. తనతో కొన్ని విషయాలు ఈ రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనే విధంగా తెలుసుకుందాం. పటేల్ నమస్కారం.
నమస్తే నమస్తే.
బాగున్నారా పటేల్?
బాగున్నాం బాగున్నాం.
ఎట్లా ఉంది పటేల్ పరిస్థితులు ఇప్పుడు?
అంత అనుకూలంగా ఉన్నది,
అనుకూలంగా ఉన్నది, ప్రశాంతంగా ఉంది,
ప్రశాంతత ఉన్నది, వాతావరణం అనుకూలం, రాజకీయం అనుకూలం, అన్నీ ఉన్నాయి.
రాజకీయం కూడా అనుకూలంగా ఉంది. ఓకే రైట్ పటేల్, మీరు రాజకీయంలోకి రాకంటే ముందు మీ చదువు, మీ బాల్యం ఎక్కడ కలిసింది?
నేను ప్రాపర్ లెక్చర్లోనే ప్రభుత్వ పాఠశాల, PUC Vikarabad Anantha Padmanabha college, అదే అంతవరకే చదివిన.
okay.
ఇక తర్వాత ఇక డ్రాప్ అయినాం అయింది.
డ్రాప్ అయ్యారు.
పాస్ అయినాక డ్రాప్ అయినాం.
ఓకే, అంటే డ్రాప్ అయిన తర్వాత మీకు రాజకీయంలోనికి డైరెక్ట్ వచ్చారా లేకుంటే ఇంకేమైనా కార్యక్రమాలు చేసారా?
ఫస్ట్ నా బాల్యతనంలో గ్రామంలో యువజన సంఘం అని స్థాపించడం జరిగింది.
ఓకే.
అందులో నేను ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. దాంతో అప్పటి పరిస్థితుల్లో తవ్వలు, సంచులు, కొలుసులు ఉండే అవి నిషేధించాలి, ప్రతి తూకం పెట్టాలని ఒక ఆలోచన తెచ్చి ఆ రోజు నుండి ఈనాటి వరకు ఆ తవ్వలు గిద్దెలు అనేది బంద్ చేసి
ఆ తవ్వలు గీతలు ఎందుకు పని చేయాలనిపించింది మీకు?
ఆ దాంతో ప్రజలకు దోపిడీ జరుగుతున్నదనే భావనతోటి ఆ రోజు మా యువజన సంఘం తరఫున మొట్టమొదటి కార్యక్రమం అదే నాది.
ఓకే ఓకే. అయితే నేనేమంటున్నా అంటే మీరు ప్రెసిడెంట్గా అయ్యారు కదా, ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మీరు ఎన్ని సంవత్సరాలు ఉండొచ్చు ఆ టైంలో మీ వయసు?
పార్టీ యువజన సంఘ ప్రెసిడెంట్గా ఒక టర్మ్ ఉండము. తర్వాత congress party ప్రెసిడెంట్, మండల congress party ప్రెసిడెంట్గా 15 సంవత్సరాలు పనిచేశాను.
15 సంవత్సరాలు. అంటే ఆ టైంలో కాంగ్రెస్ పార్టీకి మంచి లీడర్ ఎవరు ఉన్నారు మీకు సపోర్ట్గా?
అప్పుడు ఏంటంటే కాంగ్రెస్లో రెండు గ్రూపులు, అహ్మద్ షరీఫ్ అండ్ రామరెడ్డి.
రామరెడ్డి. ఓకే.
రామరెడ్డి ఆధ్వర్యంలో నన్ను ఒక congress party ప్రెసిడెంట్గా, మండల్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా చేయడం జరిగింది.
అప్పుడు రామరెడ్డి గారు ఏ పదవిలో ఉన్నారు జనరల్గా?
అప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నాడు.
ఎమ్మెల్సీగా. తర్వాత ఎమ్మెల్యే ఎప్పుడయ్యిండు తను?
ఎమ్మెల్సీ తర్వాత ఎలక్షన్ వచ్చింది.
ఓకే,
ఎలక్షన్ వచ్చిన తర్వాత కాంగ్రెస్ తోటి చేయవలసి వచ్చింది.
చేయాల్సి వచ్చి అంటే అప్పుడు ఎమ్మెల్యేగా అయ్యిండా?
అప్పుడు ఎమ్మెల్యే గెలిచిండు.
గెలిచాడు. అంటే ఆ టైంలో మీరు ఎలాంటి పనులు చేశారు జనరల్గా పర్ ఏరియాకు?
పరి ఏరియా నేను పార్టీ మండల్ congress party ప్రెసిడెంట్గానే చేసిన అప్పుడు ఆ పీరియడ్లో. తర్వాత సొసైటీ డైరెక్టర్గా చేసిన, కోఆపరేటివ్ సొసైటీ డైరెక్టర్గా, కోఆపరేటివ్ సొసైటీ వైస్ ప్రెసిడెంట్గా ఉన్న ప్రభుత్వపరంగా గవి.
ఓకే. ఆ! అంటే ఎన్ని సంవత్సరాలు చేశారు ప్రెసిడెంట్‌గా మీరు? ప్రెసిడెంట్‌గా
పార్టీ ప్రెసిడెంట్గా 15 సంవత్సరాలు చేసిన.
15 సంవత్సరాలు చేశారు. 15 సంవత్సరాల్లో ఏమన్నా అభివృద్ధి కనిపించిందా మీ వరకి వ్యక్తిగతంగా?
ఆయన వ్యక్తిగతంగా అంటూ నేను బ్యాంకులు జాతీయం చేసినాక వ్యక్తిగతంగా పుంజుకున్నా తప్ప రాజకీయంగా తోటి అనేది ఏం పుంజుకోలేదు.
ఆ! అవును. బ్యాంకుల నుంచి మీకేమన్నా లబ్ధులు?
చాలా లబ్ధి జరిగింది.
ఆ!
దాన్ని ఎవరైనా ఉపయోగించుకున్నారు పూర్తి అంటే నేనే మొత్తం సద్వినియోగం చేసుకున్నాను. తృప్తి ఈ రోజు కూడా ఉంది.
అంటే ఎట్లా సద్వినియోగం చేసుకున్నారు? ఏ విధంగా?
ఫస్ట్ నేను గ్రామోదయ స్కీమ్ వచ్చింది.
గ్రామోదయ.
గ్రామోదయ ఇందిరాగాంధీ ఆ రోజు ప్రధానమంత్రి ఉన్నాడు.
ఆ!
ఆమె అనౌన్స్ చేసిన స్కీమ్లో గ్రామోదయ స్కీము, దాన్ని వినియోగం చేసుకొని చిన్నగా పిండి చెక్కి స్టార్ట్ చేసి, పిండి చెక్కి దాంతో అంచెలంచెలుగా ఎదగడం జరిగింది.
పిండి చట్నీ. ఆ! మళ్ళా ఇంకా తర్వాత స్టెప్ తర్వాత ఇంకేమొచ్చింది? పిండి చట్నీ తర్వాత ఇంకేం డెవలప్‌మెంట్ ఉంది?
దాని పిండి చెక్కి అయినాక నేనే రైస్ మిల్ వేసిన.
Rice mill.
Rice mill ఇక్కడ నా ప్రాపర్ నా జాగాలనే ఇప్పుడు.
ఎక్కడ? మీ జాగాల, మీ సొంత జాగాల. ఓకే.
తర్వాత దాన్ని ఇంకా డెవలప్ చేసి కులచర్ల చౌరస్తా మీద 2 టన్ రైస్ మిల్ వేసిన.
హ్మ్. ఆ! ఓకే.
అంతా మా పిల్లలు పెద్ద అయినాక ఇప్పుడు 6 టన్ మోతుకూరులు వేసుకున్నాను.
ఓకే. రైట్. అయితే రామ్ రెడ్డి పీరియడ్‌లో ఇదంతా జరిగింది కదా! రామ్ రెడ్డి పీరియడ్ ఉన్నప్పుడు సబితా ఇంద్రారెడ్డి గారు గాని, ఇంద్రారెడ్డి గారు గాని ఉన్నారా ఆ టైంలో?
సబితా ఇంద్రారెడ్డి గారు అప్పుడు కాంగ్రెస్లో లేరు. ఇంద్రారెడ్డి ఉన్నాడు. ఇంద్రారెడ్డి ఆయన టీడీపీ ఉండే, మేమేమో కాంగ్రెస్ ఉంటే అది అట్లా.
ఆ! ఓకే. ఆ టైంలో అట్లా ఉందన్నట్టు. తర్వాత ఇక ఆ పీరియడ్ తర్వాత రామ్ రెడ్డి, ఇప్పుడు రామ్ రెడ్డి తర్వాత కాంగ్రెస్ పార్టీకి బీజం వేసారు ఎవరంటే రామ్మోహన్ రెడ్డి అంటున్నారు. అది ఎంతవరకు నిజం?
రామ్మోహన్ రెడ్డి ఎప్పుడు రావాల్సి వచ్చిందంటే రామరెడ్డి ఓడిపోయాడు.
ఆ!
ఫస్ట్ మినిస్టర్ అయ్యాడు. మినిస్టర్ అయినాక ఓడిపోయాడు. ఓడిపోయినాక రామ్మోహన్ రెడ్డిని సబితా ఇంద్రారెడ్డి ఎంటర్ చేసింది.
ఆ!
అప్పుడు ఆమె కాంగ్రెస్కి వచ్చింది.
ఆ!
ఇంద్రారెడ్డి చనిపోయాడు, సబితా ఇంద్రారెడ్డి కాంగ్రెస్లోకి వచ్చింది. అప్పుడు ఆమె ద్వారా ఈయన తాలూకాకి ఎంటర్ అయ్యాడు.
అంటే ఆ టైంలో మీరు సుదీర్ఘ అనుభవం ఉంది మీకు ఫస్ట్‌కే. అంటే ఒక 15 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి పనిచేసిర్రు. రామ్ రెడ్డి తర్వాత రామ్మోహన్ రెడ్డి వచ్చారు కదా! అప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఏమన్నా ఉందా? ఆయన వచ్చేటప్పుడు?
ఇన్ఫర్మేషన్ అంటే కాంగ్రెస్ కార్యక్రమంలో పాల్గొన్నాడు, congress party కార్యక్రమంలో పాల్గొన్నాడు.
ఆ! ఆ!
తీరా టికెట్ కార్డుకు వచ్చేటికల్లా రామరెడ్డికి కాంగ్రెస్ టికెట్ వచ్చింది, రామ్మోహన్ రెడ్డి ఇండిపెండెంట్గా వేయాల్సి వచ్చింది.
అచ్చా అచ్చా. అంటే ఆ టైంలో పోటీ ఒకటే పార్టీలే కానీ పోటీ జరిగింది అన్నట్టు ఇద్దరు.
పోటీ జరిగి రామ్మోహన్ రెడ్డి సెకండ్లోకి వచ్చిండు, రామరెడ్డి ఏమో థర్డ్కి పోవాల్సి వచ్చింది.
థర్డ్ ఫస్ట్కి ఎవరు గెలిచారు?
ఫస్ట్ అప్పుడు మళ్ళీ హరీష్ రెడ్డి గెలిచాడు.
హరీశ్వర్ రెడ్డి గెలిచాడు. సరే, ఆ గెలవడం వల్ల అంటే అప్పుడు ఇండిపెండెంట్గా చేశారు రామ్మోహన్ రెడ్డి. అప్పటి నుంచి కూడా రామ్మోహన్ రెడ్డి ప్రజలలోనే ఉన్నాడా, ఏమన్నా ఇంకా పక్క గిట్ట పోయిండా?
గ్యాప్ ఎప్పుడు వేయలే ఆయన, ఇంతవరకు కూడా అన్నాడు గ్యాప్.
గ్యాప్ ఇవ్వాలి మీ అంటే
ఓడినా గెలిచినా అదే.
మీరు అప్పటికి కూడా ఆయన ఓడిపోయిండు కదా, ఓడిపోయిన తర్వాత కూడా ప్రజలలోనే ఉన్నాడు అంటున్నారు. ఉన్నప్పుడు మీరు అప్పటికి సపోర్ట్గానే ఉన్నారా రామ్మోహన్ రెడ్డికి?
నేను అప్పటికి రామ్మోహన్ రెడ్డి వెంబడే ఉన్నా.
ఉన్నారా? మరి ఏమైనా కార్యాచరణ చేసుకుని ఉంటారా మళ్ళీ నెక్స్ట్ ఎట్లా గెలవాలి?
ఆయన ద్వారా చాలా కార్యక్రమాలు చేసినాం. జనంలో హెల్త్ క్యాంపులు పెట్టినాము, జనానికి తీసుకుపోవడానికి రాసుకోవడానికి మెడికల్ అట్లా చాలా చేసినాం.
మెడికల్ అంటే ఇక్కడ జనాలను ఆ క్యాంపుకి తీసుకెళ్ళడం
తీసుకెళ్ళడము రకరకాలుగా సేవలు చేసినాము జనానికి.
సేవలు చేసి. మరి రెండవసారి గెలిచిండు కదా, ఫస్ట్ టైం ఓడిపోయిండు, రెండవసారి గెలిచిండు. అప్పుడు గెలిచినప్పుడు ఏమైనా అభివృద్ధి జరిగిందా రామ్మోహన్ రెడ్డి పీరియడ్లో?
రామ్మోహన్ రెడ్డి ఓడినప్పుడు సబితా ఇంద్రారెడ్డి
మినిస్టర్
మినిస్టరు ఈయననే ఓడిపోయినా కూడా ఒక ఎమ్మెల్యేగా తాలూకా డెవలప్మెంట్ను కాంచించి మా కులచర్ల మండలంలో కస్తూర్బాయి అని కానీ, ఇక్కడ వాటర్ ట్యాంకులు కానీ, స్కూల్కి అదనపు గదులు కానీ, ఇప్పపల్లి బ్రిడ్జి కానీ ఆయన చొరవ వల్లనే అయినాయి
సంవత్సరం అంటే ఎమ్మెల్యే లేకున్నప్పటికీ కూడా మినిస్టర్ని ఆధ్వర్యం అంటే సపోర్ట్ తీసుకొని ఇవన్నీ డెవలప్మెంట్ చేసుకున్నారు.
చేశాడు.
అంటే ఇప్పుడు కొన్ని మీరు అన్నారు కదా కేజీబీవీ కావచ్చు ఇవన్నీ, వాటి తర్వాత ఇంకేమన్నా ఈ పరిగి ప్రాంతానికి అభివృద్ధి?
పరిగిత ప్రాంతానికి అభివృద్ధి రామ్మోహన్ రెడ్డి ద్వారా అనేది అప్పుడు పరిగిలో 132 kV line పెండింగ్లు ఉండే, ఈయన చొరవ చూపించుకొని అది చేయించడం అయింది.
ఓకే.
Nanchala to Ragapur double road ఈయన చొరవతోటే చేయించడం,
అంటే అప్పుడు ఎమ్మెల్యే ఉన్నాడా, ఎమ్మెల్యే కాకముందా డబల్ రోడ్ అనేది
ఎమ్మెల్యేగా ఉండి చేయించడం అయింది.
చేపించుకున్నాడు, అదొకటి ఇంపార్టెంట్ అంతేనా ఆయన పీరియడ్లో?
ఆయన
అయితే ఇప్పుడు అయిన తర్వాత మళ్ళీ ఓడిపోయాడు,
మళ్ళీ ఓడిపోయాను.
సెకండ్ టైం కూడా ఓడిపోయినాక మళ్ళీ నాకు తెలిసి ఏమైందంటే ఆయన పీరియడ్లో ఉన్నప్పుడు రోడ్డు పడ్డది, ఇప్పుడు మళ్ళీ గెలిచిండు,
అవును, ఇప్పుడు పదవిలో ఉన్నాడు.
ప్రజెంట్. ఇప్పుడు ఏమైనా అభివృద్ధి చేసే అవకాశాలు ఉన్నాయా?
ఇప్పుడు చాలా దీర్ఘకాలిక ప్రణాళిక ఉంది.
దీర్ఘకాలిక ప్రణాళిక.
వికారాబాద్ రైల్వే లైను దానికి ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఆ రోజు రైల్వే మినిస్టర్ మునియప్ప గారిని నేను ఆయన కలిసి ఢిల్లీకి పోయినాం. మళ్ళీ ఆయనను పరిగి తాలూకాకు తెచ్చి అనౌన్స్ చేపించి ఆ రోజే ఆయనతోటి ఆమోదం కూడా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా దాన్ని చేయాలనే సంకల్పంతో రామ్మోహన్ రెడ్డి ఒక దీక్షతో పనిచేస్తున్నాడు.
పనిచేస్తారు, నిష్పక్షపాతిగా అందరికీ సమానంగా పనిచేస్తున్నాడు అంటున్నారు. అది పర్వాలేదు. ఒక క్వశ్చన్ ఏంది పటేల్ అంటే, జనరల్గా నేను విన్న విషయం ఏంటంటే, కులక్చెర్ల అంటే congress party అంటే ఒక బ్రాండ్ ఏంది, భీంరెడ్డి అంటారు. ఎందుకు అనాల్సి వస్తుంది అట్లా?
పెద్దగా చెప్పుకోదేముండదు. ఆ రోజు నుండి ఈ రోజు కూడా జనముల కాంగ్రెస్ తరఫున ఉన్న ఓడినా గెలిచినా పదవి ఉన్నా లేకున్నా ఎప్పుడు జనములతోటే ఉండ కాబట్టి నేను జెండా పెట్టుకోకుండా పోతే కూడా భీమిరెడ్డి వచ్చా అంటే కాంగ్రెస్ వచ్చా అంటారు.
అంతేనా?
ఈనాటి వరకు కూడా
భీమిరెడ్డి వచ్చిందంటే కాంగ్రెస్ వచ్చింది.
వచ్చారు.
ఓకే, అదే అంటున్నాను నేను అందుకే. అదే రెండో విషయం ఏంటంటే, మీరు ఇంత కష్టపడ్డారు కదా, దాదాపు ఒక ఎన్ని సంవత్సరాలు ఉండొచ్చు స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా మీరు congress party అంటే దాదాపు ఎన్ని సంవత్సరాలు అయి ఉండొచ్చు ఒకటే పార్టీని?
నేను నా లైఫే కాంగ్రెస్, నా లైఫే ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్.
కాంగ్రెస్ ఏం లేదు
దానికి సంవత్సరాలనే చిన్న ఉన్నప్పటి సంది కూడా కాంగ్రెస్ జీపులు వస్తే కాంగ్రెస్ జీపులు లేట్ అవుతుంది.
అంతే,
ఒకటి ఏంటంటే నాకు కాంగ్రెస్ అంటే congress party బీదలకు అండ అనే ఆ భావన ఆ రోజు ఉంది, ఈ రోజు వరకు కూడా అది అనిపిస్తుంది నాకు.
మీకు నాటకపోయింది మనసులో. అయితే ఇంకొక విషయం ఏంది పటేల్,
నేను వ్యక్తిగతంగా చూడలేదు, పార్టీ సిద్ధాంతాన్ని నమ్ముకుని చేయవలసి వచ్చింది.
సరే మీరు అంతా నమ్ముకున్నారు కదా పార్టీని కానీ అక్కడ ఉన్న వ్యక్తులను కానీ, మరి మీ మండలాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకున్నారు?
ఛాన్స్ వచ్చినప్పుడు ఏది ఇడవలేదు. రామరెడ్డి మన ఎగ్జిబిషన్ సొసైటీ చైర్మన్ అయ్యాడు. చైర్మన్ అయినప్పుడు ఆ ఛాన్స్ను వినియోగించుకోవాలనే సంకల్పంతో ఆయన అడగడము, ఆయన ఇప్పుడు మన దగ్గర రామలింగేశ్వర ఎగ్జిబిషన్ రామలింగేశ్వర కాలేజీ మా పట్టుదలతోటి ఆయన ఆధ్వర్యంలో చేపించడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో అంతారము ప్రాజెక్టు కూడా ఆయన ఆధ్వర్యంలో చేపించడం అయింది. ఈ పుట్టపాడు సబ్ స్టేషన్ కూడా ఆయన ఆధ్వర్యంలో చేపించడం అయింది. అది కులచర్ల మండలం కావడానికి కొంత ఆయన ఇష్టము, కొంత మా పట్టుదల అని అనిపిస్తుంది.
ఓకే, అంటే ఇంకా విద్యాపరంగా ఇంకేం చేసి ఉంటారు మీరు మీ ఆధ్వర్యంలో? ఎలాంటివి తెచ్చారు ఇక్కడ సంస్థలు ఏమన్నా? ఎడ్యుకేషన్?
విద్యాపరంగా అన్నది జనరల్గా గవర్నమెంట్కి వెళ్ళి వచ్చినాయి అన్నీ వేరు. స్పెషల్గా తెచ్చినాయి అంటే రామలింగేశ్వర కాలేజీ స్పెషల్గా, గురుకుల పాఠశాలలు మన పామడకాడ, బండేరుకు చెల్లర, ఇక్కడ ఉన్న గురుకుల పాఠశాలలు పరిగి తాలూకాలు ఎక్కడ లేవు ఒక దగ్గర.
ఓకే, మరి మోడల్ స్కూల్ ఎందుకు పక్కకు పోయింది మరి?
మోడల్ స్కూల్ పోయింది కారణం ఏంటంటే ఆ రోజుల్లో కాంగ్రెస్ అధికారంలో లేదు, ఆనాటి తెలుగుదేశం నాయకులు ఇక్కడ కులచర్ల ఏదో సాకుతోటి ముజాత్పూర్లో వేయించడం జరిగింది. అదొకటే కాకుండా కులచర్లలో శాంక్షన్ అయింది మోడల్ స్కూలు బండేరుచర్ల. ఈరోజు కూడా కులచర్ల పేరు మీద ఉండదు అది.
ఓకే.
కానీ స్థానిక నాయకుల లోపమే అని నా భావన.
సరే, ఈడ వరకు బాగుంది, మీరు కష్టపడరు తెచ్చారు. భవిష్యత్తులో ఇదే కులక్చర్లకు మీరు ఇంకేమేమి తేవాలనుకుంటున్నారు?
ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉండేది రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మినీ స్టేడియం ఒకటి తెప్పిస్తాము, స్టేడియం, ఇంటర్నేషనల్ స్కూల్ ఒకటి తెప్పిస్తాము.
మినీ స్టేడియం.
దానికి ఇప్పటికే నేను గ్రౌండ్ల స్థల సేకరణ కూడా చేస్తూ ఉన్నా. అది ఇంచుమించు సక్సెస్ అవుతుందని నేను భావిస్తాను.
అంటే ఇంటర్నేషనల్ స్కూల్ అంటే ప్రతి మండలానికి ఒకటి వస్తుందని ఇన్ఫర్మేషన్ ఉంది.
ఒకటి వస్తున్నది, దానికి స్థలం చూపిస్తేనే కానీ అది ఏర్పడడానికి అవకాశం ఉంటుంది.
అవునవును.
కాబట్టి మొట్టమొదటి స్థానాన్ని మనం సేకరించాలనే ఉద్దేశంతో మా
అంటే మీరు దగ్గరుండి ఆ స్థల పరిశీలన చేస్తారు.
దాన్ని మేము సర్వే చేస్తూ ఉన్నాము, దాన్ని చూపిస్తామని నమ్మకం కూడా మాకుంది.
అయితే ఇంకొక విషయం పటేల్, మీరు ఇన్ని చేస్తూ ఉన్నారు కదా మీ ఊరికి, మీ మండలైనా స్థానిక కేంద్రమైనా కూడా, మరి congress party సర్పంచ్ ఎందుకు గెలుస్తలేదు?
ఇక్కడ ఒక మెయిన్ కారణం ఏంటంటే ఇక్కడ బీజేపీ బలంగా ఉన్నదని ఒక టాక్.
ఓకే.
బీజేపీ అంటే అయ్యా, కాంగ్రెస్ అంటే భీమిరెడ్డి. భీమిరెడ్డి అంటే ఆ ఎస్సీలకు ఎస్టీలకే చేస్తాడు, మిగతా క్యాస్టులకు చేయడు, వాళ్ళ ఆధిపత్యం అవుతుంది, అక్కడ వేయకూడదని ఒకటే టాక్.
ఓకే.
దాంతో ఏమవుతుందంటే ఆ స్థానిక ఎలక్షన్ వచ్చేటికల్లా ఏ భీమిరెడ్డికి అయితే ఎస్సీ ఎస్టీలకు ప్రాముఖ్యత అవుతుంది అని టాక్ తోటి వేరే క్యాస్ట్ అంతా అక్కడ వేసడం, ఆ భావనతోటే అయింది
ఓకే. సరే, ఇప్పటి వరకు అయితే అది జరిగింది కదా. ఇప్పుడు మీరు ఏమంటారు?
అని అనుకుంటున్నా నేను కూడా.
సరే, మీరు అనుకుంటడంలో తప్పులేదు. అంటే మెరిట్స్ డిమెరిట్స్ అనేవి కామను. ఇప్పుడు మన స్టేట్ లెవెల్లో కాంగ్రెస్ ఉంది, పరిగిలో కూడా ఎమ్మెల్యే గారు congress party. మరి నెక్స్ట్ టైం కులక్చెర్లలో సర్పంచ్ గెలుస్తారా మీరు?
గెలుస్తారని ఆశాభావంతో ఉన్నాం.
అంతేనా? అంటే మీరు ప్రజలకు అందుబాటులో ఉన్నారా? మరి వాళ్ళకు కూడా పనులు అవుతున్నాయా?
ఇప్పుడు అయితే 6 పథకాలలో 100% దాన్ని ఫుల్ఫిల్ చేసే భాగంగానే ప్రభుత్వం ఉంది, మేము ఉన్నాం.
ఓకే. అంటే ఇప్పుడు మీరు ఇన్ని ప్రయత్నాలు చేసి ఇంత చివరి వయసు అనుకోండి, అంటే 75 సంవత్సరాలు ఉన్నారు నాకు తెలిసి, ఇంత ప్రయత్నం చేసినాక ఏ వేరే పార్టీ వాళ్ళు వచ్చి మీకు అవకాశాలు ఆఫర్లు ఏమి ఇవ్వలే?
మస్తు ఆఫర్లు ఇచ్చిండ్రు, అవకాశాలు ఇచ్చిండ్రు. కానీ ఈయన మొండి మనిషి కాంగ్రెస్ పార్టీని తప్ప ఇంకో పార్టీకి రాడు అనేది వాళ్ళ ఒక నిర్ణయంతో వచ్చి నన్ను సంప్రదించడం కూడా
తక్కువ చేసిర్రు అన్నట్టు.
తక్కువ చేశారు.
ఎందుకు ఇక పోయినా లాభం లేదు, ఆయన రాడు అన్నట్టుగా అయిపోయింది.
రాడు అనేది కాంగ్రెస్ ఉగ్రవాదిగా వాళ్ళ పరిగణకు వచ్చిన.
అయితే రెండు ఓకే. అయితే ఇంకొక విషయం ఏంటంటే, మీరు వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో సీఎం ఉన్నప్పుడు ఆయనను కలిసిర్రు అంటారు, ఇది నిజమేనా?
2-3 సార్లు కలిసాం, ఒకసారి కాదు.
అంటే దేని పర్పస్లో కలిసి ఉండొచ్చు?
అప్పుడు రామ్మోహన్ రెడ్డి టికెట్ కావాలని ఒక పర్పస్లా, తర్వాత మాకు డెవలప్మెంట్ కావాలని ఒక పర్పస్లా, అట్లా సబితా ఇంద్రారెడ్డి ద్వారా పోయినాము, డైరెక్ట్ పోయినాము రామ్మోహన్ రెడ్డి నేను, అట్లా నేను మన తాండూరు నారాయణరావు ఎమ్మెల్యే వాళ్ళందరం కూడా మస్తు పోయినాం.
ఇప్పుడు సబితమ్మ గారు మీతోటి ఎట్లా ఉంటారు జనరల్గా? ఇప్పుడు పార్టీలు వేరు కదా,
పార్టీలు వేరే అంతేగాని వ్యక్తిగతంగా మాకేం సంబంధం.
మంచిగానే ఉంటారా?
ఇక మంచిగైనా చెడుగానో పార్టీలు వేరు. ఇప్పటికైతే మంచిగానే ఉన్నాము.
సరే, ఇప్పుడు రామ్మోహన్ రెడ్డి సార్ మీద మీ అభిప్రాయం జనరల్గా?
ఆయన ఒక సమాజ సేవ మనిషి, ఒక పట్టుదల మనిషి, అభివృద్ధిని కాంక్షించే వ్యక్తి, ఒక నిష్క పక్షపాతి.
ఓకే. అయితే మీరు వయసులో పెద్దవారు, మేము కొన్ని విషయాలు కూడా గమనించినాం దగ్గరుండి. రామ్మోహన్ రెడ్డి సార్ మీ దగ్గరకు వచ్చినప్పుడు ఫస్ట్ భీమిరెడ్డి సార్ ఏడున్నాడు అంటాడు ముందే. ఎందుకు అనాల్సి వస్తుంది అంత మంచిగా?
ఆయన మన మంచితనాన్ని గ్రహించి ఉండొచ్చు.
ఓకే,
ఆయన దగ్గర ఉన్న ఆకర్షణ శక్తి మన మీద పడి ఉండొచ్చు అంతే.
అంతేనా? అయితే రెండోది, ఇప్పుడు రామ్మోహన్ రెడ్డి సార్ మీకు అంత సన్నిహితంగా ఉంటారు. ఇప్పుడు cm revanth reddy గారు ఉన్నారు, మరి వాళ్ళని కలవాలని మీకు ఎప్పుడు అనిపించలేదా?
నేను కలవాలని నాకు పెద్ద ఏముంది, మనం జనము అంతే అనిపిస్తుంది కానీ అంతేగాని ఆ కలవాలి ఈడ కలవాలి, మనం ఏమో కాంచించిపోతుంటే అది వేరు.
జనంలో ఉండాలి, జనం కోసం పనిచేయాలి.
నేను ఇయ్యాలడి కూడా ఇంత రాజకీయం చేసిన అంటే ఇయ్యాలడి ఒక గుత్తేదారు పని చేయలేదు. దాంతో మనము
సరే, ఇప్పుడు మేము అనేది ఏంది సార్ అంటే, ఈడు వరకు బాగుంది, మీ దగ్గరికి చాలామంది యువకులు వస్తుంటారు. నేను కొంతమంది అక్కడక్కడ చూసినా కూడా మీ పేరు కూడా చెప్తా ఉంటారు. మరి యువకులకు ఏమైనా ఉపాధి కలిగించారా మీ ఆధ్వర్యంలో?
ఏ మనిషి ఇచ్చినా వాని అవసరానికి ఎట్లయితే బాగుపడతాడు అనే ఆలోచనే నా దృష్టి ఉంటుంది ఎప్పుడైనా. ఆ వాళ్ళకు సరైన సలహాలు ఇచ్చి బ్యాంకులు కానీ వాళ్ళకి ఉపాధి తోటి పోతే మీరు బాగుపడతారని కానీ వాళ్ళ ఎడ్యుకేషన్ విషయంలో ఈరోజు ఇక్కడున్న హాస్టల్లో మీరు ఏ వార్డు అని అడిగిపోయినా భీమిరెడ్డి చెప్పే కేసులు నిజంగా ఉంటాయని వాళ్ళకి సీట్లు కంపల్సరీ ఇస్తారు. ఆ పార్టీ ఏదైనా ఉండను కూడా.
ఓకే. అంటే ఇప్పుడు ఈ యూత్కి కానీ ఇంకా మహిళలు కూడా ఉన్నారు, ఇంకా కొంత ముసలి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు అందాల్సిన సంక్షేమ పథకాలు అందడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారా?
అవును,
అంటే దగ్గరుండి పనిచేస్తారా ఎట్లా జనరల్గా?
నేను వాస్తవంగా ఈరోజు కూడా ఒక ఎలక్షన్లో పోతే ప్రతి ఇంటిని అబ్జర్వ్ చేస్తా.
ఓకే.
వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంది, వీళ్ళ జీవన విధానం ఏంది అని.
ఓకే.
వాళ్ళకు అనుకూలమైన ఏమైనా బెనిఫిట్స్ వస్తే వాళ్ళ ఇంటికి చేరనీకనే ప్రయత్నిస్తా.
ఓకే. ఇంకొకటి మీరు నేను గమనించింది ఏంటంటే, నేను ప్రత్యక్షంగా కూడా ఉన్నా, రామ్మోహన్ రెడ్డి సార్ ఎమ్మెల్యేగా పోటీ చేసేటప్పుడు ప్రచారం జరుగుతూ ఉంది. ఆ ప్రచారంలో మీరు ప్రతి ఊర్లో మైకు పట్టుకొని మాట్లాడారు. అది మా దగ్గర పటేల్ గారు, ఇప్పుడు మేము అనేది ఏంటంటే జనరల్గా మీరు డిసిఎంఎస్కి ఏమైనా పదవులు చేశారా ఇంతకుముందు?
నేను గతంలో సొసైటీ ప్రతి ఎలక్షన్లో పోటీ చేసిన.
ఓకే.
కులచర్ల మండలంలో రిజర్వేషన్లు వచ్చి మండల స్థాయిలో పోస్టులు ఏవి మాకు రాలేవు. ఒక జనరల్ సీట్ వచ్చేది సొసైటీ.
ఓకే.
సొసైటీలో ప్రతిసారి చేసిన, ప్రతిసారి గెలిచిన, ప్రతిసారి చైర్మన్ కాడికి వచ్చేటికల్లా వేరే వాళ్ళకి చేయవలసి అవసరం వచ్చింది.
ఓకే. అవును.
లాస్ట్ నేనే ప్యానల్ పెట్టినా, నేనే గెలిచినాక జిల్లా లెవెల్ పోస్టుకు రామరెడ్డి గారు ఆ రోజుల్లో నన్ను రికమెండ్ చేసిండ్రు.
ఓకే.
సబితా ఇంద్రారెడ్డి మినిస్టర్ ఉన్నది అప్పుడు, ఆమె చొరవతోటి డీసీబీ డైరెక్టర్గా నాకు అక్కడ స్థానం కల్పించారు ఒకసారి.
ఓకే.
నెక్స్ట్ సారి మళ్ళీ సొసైటీలో ఫోన్ చేసిన, పోటీ చేసిన, చేసినాక మళ్ళీ గెలిచిన ప్యానల్ తోటి, మళ్ళీ గెలిచినాక మళ్ళీ జిల్లా స్థాయికి పోయినా, జిల్లా స్థాయికి పోతే ఆ జిల్లా స్థాయి వాతావరణంగా నాకు డిసిఎంఎస్ వైస్ ప్రెసిడెంట్ ఇచ్చిండు, కానీ ప్రెసిడెంట్ ఇవ్వలేకపోయారు,
ఓకే. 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 అంటే ప్రెసిడెంట్ మిస్ అయింది.
మిస్ అయ్యింది.
ఓకే.
ఆ విధంగా అయింది.
అయితే ఇంకొక విషయం సార్, వీళ్ళంతా ఇంత మీకు సపోర్ట్ చేశారు కదా, జనాలు కానీ ప్రజలు కానీ నాయకులు కానీ, రామ్మోహన్ రెడ్డి రామరెడ్డి కాకుండా ఇంకెవరన్నా అప్పట్లో నాయకులు ఏమైనా సపోర్ట్ చేసారా ఇంకెవరైనా?
నాకు తెలిసిన నాయకులు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి మళ్ళీ అనంతరంలో ఎంపీగా నిలబడ్డాడు ఫస్ట్.
ఓకే.
నేను ఆయనకు ఫస్ట్ రాజకీయం అంటే ఆయన నాయకత్వంతో పనిచేయవలసి వచ్చింది.
ఓకే.
మళ్ళీ అనంతరాములు నాగాలాండ్ చీఫ్ మినిస్టర్ను కులక్షలకు తోలుకొచ్చాడు.
ఓకే.
తోలుకొచ్చిన భాగంగా నేను ఆయనకు ప్రచార భాగంగా ఏం చెప్పినంటే, మల్లు అనంతరాముని గెలిపిస్తే రాజీవ్ గాంధీకి కవచం దొరికినట్లయితుంది, కాబట్టి మనం అందరం విధిగా మల్లు అనంతరాముని గెలిపించాలన్నాం.
ఓకే.
అదేవిధంగా గెలిచిండు. గెలిచినాక గొప్పతనం ఏంటంటే ఆ రోజుల్లో ఈ టెలికమ్యూనికేషన్ ఇంత ఈజీ లేదు.
అవును. అవును.
ఇంగ్లాండ్ కవర్లో ఆయన సొంత రాతతోటి నా అడ్రస్ తోటి మీరు ఏదైతే చెప్పిండ్రో అదే విధంగా నమ్మకంతో రాజీవ్ గాంధీకి అండగా ఉంటున్నా అని ఇంగ్లాండ్ కవర్ తోటి నాకు లెటర్ పంపాడు.
ఓకే.
ఆ ఘనత ఆయన ఎక్కడున్నా నన్ను సంప్రదించే వాళ్ళు కాదు.
అయితే అంత మంచి అనుబంధం ఉన్న వ్యక్తులు మీరు, మరి ఆయన త్రో ఏమైనా పనులు అయినాయా?
పనులు అనేది జనరల్ టాపిక్ అది, కానీ congress party తరఫున చేసే పనులే పనులు.
Okay right.
అయితే మళ్ళా అనంతరం తర్వాత మల్లు రవి వచ్చాడు.
ఓకే.
మల్లు రవి వాస్తవంగా చాలా సిన్సియర్ వర్కరు, బీద జనాన్ని అట్రాక్షన్ చేసే తత్వం మనిషి.
ఓకే.
ఆయన కొరకు నాయకత్వం, ఆయన చేతి కింద పనిచేయడం జరిగింది. ఇట్లా మళ్ళీ అనంతరాములు కానీ మల్లు రవి కానీ, ఇదే ఇప్పుడున్న ఫైనాన్స్ మినిస్టరు బట్టి నా ఎంబడి వాళ్ళ తరఫున ఊళ్ళో తిరిగిండు ఆ టైంలో.
అబ్బా, ఆ టైంలో అంటే ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి
ఇప్పటికి కూడా మొన్న మన పూడూరుకు వచ్చిండు. పూడూరుకు వచ్చినప్పుడు నన్ను చూస్తేనే అంతమందిలోకి వెళ్ళి వచ్చి నన్ను అతుక్కున్నాడు.
కౌగిలించుకున్నాడు.
కౌగిలి నా దగ్గర ఫోటో ఉంది.
ఓకే.
అప్పుడు మీ అసలు జర్నలిస్టు ఫోటోలు కొట్టిండ్రు.
ఓకే.
అంత అన్యోన్యంగా ఆ కుటుంబంతో ఉన్నాము. నా పెద్ద కొడుకు తొట్లకు మళ్ళా మల్లు రవి అంత దూరంకి వెళ్ళి వచ్చాడు.
సరే, ఇది బాగుంది కదా. సరే, మీరు ఏమన్నారు ఇందాకంటే భట్టి గారు ఈరోజు ఉప ముఖ్యమంత్రి, మీకు అందరికీ తెలిసిన విషయం మనకు కూడా. మరి మీరు ఇక్కడనే డిస్టిక్ వరకు ఎందుకు మిగిలిపోయారు? వాళ్ళందరూ స్థాయిలు పెంచుకుంటే.
ఇక నేను అంత కాంచెంచన చేయలేకపోయిందేమని అనిపిస్తున్నది.
అవును, నామినేటెడ్ పోస్టులు అయినా స్టేట్ లెవెల్లో ఒకటి అవసరమే కదా.
ఇప్పుడు మళ్ళా మన రామ్మోహన్ రెడ్డి గారి పైన ఆధారపడదని ఆయన గ్రహించి నాకు ఏదో ఒకటి ఇప్పిస్తాడని నమ్మకంతో కూడా ఉన్నా.
అంటే మీరు స్టేట్ లెవెల్లో ఆశలో ఉన్నారు.
ఆశ అనేది అందరికీ ఉంటుంది, కానీ సంకల్పం అనేది నెరవేరేది కూడా వస్తాను.
అంటే ఇప్పుడు ప్రస్తుతం మీరు డీసీసీకి ఏమున్నారు? ప్రస్తుతం వైస్ ప్రెసిడెంట్ ఉన్నారు.
నేను వైస్ ప్రెసిడెంట్గా ఉన్నా.
అంటే డిస్ట్రిక్ట్ లెవెల్ కథ అయిపోయినట్టే, అంటే ఒక పోస్ట్ మంచిగా చేసుకున్నట్టు. అంటే మీకు ఇప్పుడు స్టేట్ లెవెల్లో ఒక పోస్ట్ కావాలి నామినేటెడ్.
నామినేటెడ్.
మరి దీని మీద ఏమన్నా కార్యాచరణ?
నేను ఆ భారాన్ని రామ్మోహన్ రెడ్డి గారి మీద పెట్టినా.
అంటే స్టేట్ లెవెల్ అవ్వాలంటే రామ్మోహన్ రెడ్డి సార్ హస్తం కావాలి, అంతే కదా మీరు అనేది.
రావాలి
Okay right, thank you sir. మీకు అతి త్వరలో కూడా అలాంటి పదవి దక్కాలని ఇక్కడ ప్రజలందరూ కోరుకుంటారని నేను అనుకుంటున్నా. ఆ దేవుని ఆశీర్వాదం కూడా ఉండని.
కోరుతారని మీ ద్వారా మాకు అవకాశం కూడా వస్తుందని కూడా ఆశిస్తున్నా.
ఇంకేంది, రామ్మోహన్ రెడ్డి సారే సపోర్ట్ కావాలంటున్నారు. సార్ అనుకుంటే అవుతుండొచ్చు,
ఈ మీడియా చూసి వాళ్ళు సంకల్పిస్తారు.
స్పందిస్తూ. Okay right sir, thank you, ధన్యవాదాలు సార్.